On the readjustment of representation of scheduled tribes in assembly constituencies of the state of Goa Bill 2024. First and foremost, I commend the government for bringing forward this much needed legislation. The bill seeks to reserve seats for scheduled tribes in the Goa Legislative Assembly, a crucial step towards ensuring that the political representation of these communities is in line with their growing population in the state. While this bill addresses ST representation in Goa, I want to speak about a community that has been awaiting rightful recognition for decades, madam. I speak of a community where less than 1% of the population in Andhra Pradesh is literate, a community that is largely landless and without any steady income, madam. A community that has given India the great Hindu epic of Ramayana, the descendants of Maharshi Valmiki ji himself, madam. I am speaking about the Valmiki Boya community, a community that has faced decades of marginalization in the neglect, madam. And as I stand here today, I say with pride, I am one of them, madam. వారి గోవాలో ఉన్నటువంటి ఎస్టీల యొక్క కథ, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి వాల్మీకి బోయల కథ, వారి పోరాటాలు మా పోరాటాలు ఒక్కటే మేడం. ఈ కారణంగా వాల్మీకి బోయ కమ్యూనిటీని కేంద్ర జాబితాలో ఎస్టీగా చేర్చడం కేవలం ఒక విధాన ప్రక్రియ మాత్రమే కాదు మేడం, అది న్యాయానికి మానవత్వానికి ఇచ్చినటువంటి పిలుపు మేడం. ఇంతకాలం వెనుకబడిన వారి హక్కులన్నీ గుర్తించేటువంటి అవకాశంగా భావించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం మేడం. చారిత్రాత్మకంగా 1871 నాటి క్రిమినల్ ట్రైబ్స్ చట్టం కింద అపరాధ గణంగా వర్గీకరింపబడినటువంటి వాల్మీకి బోయ కమ్యూనిటీ దశాబ్దాలుగా తీవ్రంగా బహిష్కరణకు ఎదుర్కొంది మేడం. కాలక్రమేణా ఈ కమ్యూనిటీ షెడ్యూల్ క్యాస్ట్, ఇతర వెనుకబడిన తరగతుల్లోకి, అదేవిధంగా డీనోటిఫైడ్ ట్రైబ్స్ గాను, మరికొన్ని ప్రాంతాల్లో షెడ్యూల్ ట్రైబ్స్ గాను ఈరోజు వర్గీకరింపబడింది. అయితే ఈ వర్గీకరణలో ఈ కమ్యూనిటీ ఎదుర్కొన్న కష్టాలను పూర్తిగా వ్యక్తపరచలేకపోతున్నాయి మేడం. వారిని పేదరికం యొక్క చట్టంలోనే ఇంకా ఇప్పుడు కూడా బిగించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది మేడం. వాల్మీకి కమ్యూనిటీ సరైన గుర్తింపు సాధించడానికి దశాబ్దాల కాలంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మేడం. నిన్ననే మనము ఇక్కడ కాన్స్టిట్యూషన్ డేని 75వ దినోత్సవంగా ఇక్కడ మనం కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కాన్స్టిట్యూషన్ డేలో మనందరికీ కూడా సామాన్యమైనటువంటి బడుగు బలహీన వర్గాల వారికి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ హక్కును కూడా మాకి గతంలో అంటే 1956 ముందర ఎస్టీలుగా ఉన్నటువంటి వాల్మీకి బోయల్ని ఈ విధంగా ఎస్టీల నుంచి డీనోటిఫైడ్ ట్రైబ్స్ గాను బీసీలు గాను ఈ విధంగా రకరకాలుగా మార్చుకుంటూ మాకున్నటువంటి హక్కులు కాలరాచేటువంటి పరిస్థితులు మేము ఎప్పుడుగా ఎదుర్కొంటూ ఇప్పటికే ఆర్థికంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఒక కమ్యూనిటీగా మీరు దయచేసి గుర్తించాల్సిందిగా మేము కోరుకుంటాం మేడం. ఇవన్నీ పరిస్థితులు చూసిన తర్వాత మా మాన్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2017లో సాక్షాత్తు వారే అసెంబ్లీలో తీర్మానం చేసి వాల్మీకి ఎస్టీలుగా గుర్తించాలని చెప్పేసి కేంద్రానికి పంపించడం జరిగింది మేడం. ఈరోజు దాదాపు 7 సంవత్సరాలు అవుతా ఉంది. 7 సంవత్సరాల్లో కూడా మాకు ఎటువంటి న్యాయం ఇంతవరకు జరగలేదు మేడం. దయచేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాం మేడం. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం మేడం. అదేవిధంగా ఈరోజు ఒకసారి గమనిస్తే మేడం, మనందరూ కూడా మనకి ఉన్నటువంటి యూనియన్ మినిస్టర్ గారు ఉన్నటువంటి గతంలో ఎంపీగా ఇదే పార్లమెంట్లో వారు మాట్లాడడం జరిగింది మేడం. ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీ తీర్మానం ఏదైతే కేంద్రానికి వస్తుందో దాన్ని ఖచ్చితంగా అమలు పరచాల్సిన బాధ్యత కేంద్రం వైపు ఉంటుంది. అదేవిధంగా ఆ రాష్ట్రంలో తీర్మానం చేసినటువంటి ఆ ప్రభుత్వం ఏదైతే నిర్ణయించుకుందో వచ్చే ప్రభుత్వం మళ్ళీ దాన్ని తీసేయకుండా కూడా చట్టం తీసుకోవాలనే విషయాన్ని కూడా వారు ఎంపీగా చెప్పడం జరిగింది మేడం. ఈరోజు వారే యూనియన్ మినిస్టర్గా ట్రైబల్ సంబంధించినటువంటి వారు ఉన్నారు కాబట్టి దయచేసి ఒక రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి తీర్మానాన్ని వెంటనే ఆమోదింపజేసి దశాబ్దాల కాలంగా అంటే 60 సంవత్సరాల కాలంగా బాధపడుతున్నటువంటి మమ్మల్ని, మా హక్కుల్ని కాపాడాల్సిందిగా మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం మేడం. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం మేడం, మనము ఒక వన్ నేషన్ వన్ ఎలక్షన్ చెప్పి ఈరోజు బిల్లు పెట్టుకున్నాం మేడం. అదే రాష్ట్రంలో మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాల్మీకి బోయలు 2 రిజర్వేషన్లు పొందినాం మేడం. ఈరోజు ఒక ప్రాంతంలో ఎస్టీలు గాను మరో ప్రాంతంలో బీసీలు గాను కొనసాగుతున్నాం మేడం. దయచేసి మమ్మల్ని కూడా ఒక క్యాస్ట్ ఒక నేషన్ ఏ విధంగా మనం అనుకుంటున్నామో అదేవిధంగా మమ్మల్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే రిజర్వేషన్ మాకు ఇవ్వాల్సిందిగా మీ ద్వారా మేము కోరుకుంటున్నాం మేడం. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మేడం, మా రాష్ట్రంలో ఉన్నటువంటి వడ్డర్లు కూడా ఎస్టీలుగా కావాలని చెప్పేసి చాలా కాలం నుంచి కూడా వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు మేడం. వారిని కూడా ఎస్టీలుగా గుర్తించేటువంటి ప్రక్రియని చేపట్టాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాం మేడం. అదేవిధంగా మేడం, ఈరోజు ఈ యొక్క కంక్లూజన్ ఇస్తున్నాను మేడం ఒకసారి. Despite of this clear evidence and well founded recommendations, the Valmiki Boya community's rightful recognition remains pending, madam. In the past few days, I personally met with the Tribal Affairs Minister Sri Jual Oram ji, as well as officials from the Registrar General of India in the Ministry of Social Justice and Empowerment to expedite the resolution of this long pending issue, madam. Honorable Prime Minister Modi ji has promised to grant ST recognition to the Valmiki Boya community, madam. As part of honoring the great contribution of Maharshi Valmiki, the Prime Minister himself not only named the airport in Ayodhya as a Maharshi Valmiki International Airport, but also inaugurated it, madam. I stand here today confident that the day is not far when I will raise In the very house to speak on the Scheduled Tribes Order Bill, madam. This bill will include the Valmiki Boya community in the ST list, finally giving them the recognition and justice the truly deserve, madam. I would like to conclude by showing my full support for this important bill, madam, which aims to ensure rightful representation and justice for the scheduled tribes in Goa, madam. Thank you, madam.
माननीय।